అనకాపల్లి జిల్లా పాయకరావుపేట టిడిపి జనసేన టికెట్ స్థానికురాలైన జనసేన అభ్యర్థి మాజీ ఎమ్మెల్సీ అంగూర్ లక్ష్మీ శివకుమార్కి కేటాయించాలని జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నగేష్ అన్నారు. గురువారం స్థానిక గారా గార్డెన్స్ నందు ప్రారంభించిన క్యాంపు కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా జనసేన పాయకరావుపేట ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి మాట్లాడుతూ పాయకరావుపేట సీటు జనసేన అభ్యర్థి కేటాయిస్తే తప్పనిసరిగా భారీ మెజార్టీతో విజయం సాధించి అధినేత పవన్ కళ్యాణ్కు గిఫ్ట్గా ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బాబ్జీరాజు, టౌన్ ప్రెసిడెంట్ ఆచంట దొర, కట్టా దొర, గడ్డం చైతన్య, జగన్ దొర, పెద్దిరెడ్డి పద్మ, పల్లెదుర్గ, ఇంజరపు సూరిబాబు, ఇంజరపు మూర్తి తదితరులు పాల్గొన్నారు.
మూడు నెలల తర్వాత అయినా మూడు నెలల ముందైనా ఎప్పటికీ కూడా జనసేన అంతా కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు మేము సిద్ధం అని. మేము సిద్ధం అంటే దేనికి సిద్ధం? ఆయన మళ్ళీ ఇంటికి పోవడానికే సిద్ధంగా ఉన్నాడు. పెట్టు బేడ సర్దుకుని పాపం మూట కట్టుకుని నెత్తిమే పెట్టుకుని రెడీగా ఉన్నాడు. ఆ సిద్ధాన్ని మాత్రం, ఆ సిద్ధపాటుని మాత్రం కంపల్సరిగా మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తులు మాత్రం కంపల్సరిగా ఆయన ఇంటికి పంపించడానికి అయితే రెడీగా ఉన్నారు. పాపం పుట్ట చేతలు పంపించరు. ఆయన వెళ్ళేటప్పుడు ఏదో ఎంతో కొంత ముట్ట చెప్పి పంపిస్తారు, కడుపు నిండా భోజనం పెట్టి. కానీ ఆయన్ని మరి ప్రజలైతే మరి ప్రజలకు ఆయన సిద్ధంగా ఉన్నాడని చెప్తున్నాడు. ఏంటంటే ప్రజలకు అర్థమైంది ఏంటంటే సిద్ధంగా ఉన్నానంటే ఆహో పాపం పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రెస్ట్ తీసుకుంటారు కావచ్చు, రెస్ట్ లోకి పంపించేద్దాం అలాగనే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించి వారు కూడా సిద్ధంగానే ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారిని గద్దె ఎక్కించడానికి కూడా రెడీగా ఉన్నారని అయితే ప్రజలైతే ఈ రోజు స్పష్టంగా చెప్తున్నారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు, నిర్మోహమాటం లేదు. తప్పనిసరిగా పొత్తులో మరి గవర్నమెంట్ అనేది మా జనసేన టీడీపీ వస్తుంది. ఈ నియోజకవర్గం సీటు మాత్రం భారీ మెజారిటీతో నెగ్గించి జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ గా ఇవ్వడానికి అయితే ఈ నియోజకవర్గ ప్రజలందరూ అయితే సిద్ధంగా ఉన్నారని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చని మనం చేసుకుంటున్నాం.
ఇప్పుడు దాకా ఎంతో మంది అభ్యర్థులను చూసాం, అక్కడి ఎక్కడి నుంచో వలసలు వచ్చిన వాళ్ళే. అలా కాకుండా ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్సీ గారు అంగులూరు శివకుమార్ గారు ఇక్కడ మా లోకల్ శ్రీరాంపురం లోకల్ అవ్వడం, అలాగే జనసేన టికెట్ లోకల్ వాళ్ళకే ఇవ్వాలి. వైసీపీ పార్టీ అయినా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అయినా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈసారి టికెట్ పాయకరావుపేట లోకల్గా ఇవ్వాలని అంగులూరు శివకుమార్ గారికి జనసేన టికెట్ ఇస్తే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా, ఉమ్మడి అభ్యర్థిగా గిఫ్ట్గా ఇచ్చి మేము ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాం. రాబోయే రోజుల్లో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మాకే టికెట్ ఇక్కడ జనసేనకే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.